హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. ఈరోజు వీడియోలో మనకి వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన తులసిమాల ఏ విధంగా కట్టుకోవాలి, అసలు తులసిమాల కట్టడం మీకు రాదా? సో అయితే ఈ వీడియో మీకోసమే. సో చూసేయండి గాయస్. కొత్తగా చూస్తున్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేసేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఇదిగోండి దార ఫ్రీలు మనం ఈ విధంగా మనం తులసిమాల కట్టినప్పుడు దేవుడికి కదా, సో వైట్ కలర్ కానీ ఇలా బిస్కెట్ కలర్ కానీ మనం తీసుకోవాలన్నమాట. సో కొంచెం దారం అయితే మనం ముందు వదిలేసుకొని దండ చూసారా ఏ విధంగా వస్తుందో. సో ఏ విధంగా కట్టుకోవాలో మీకైతే ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి ఈ విధంగా. సో ఏమీ లేదండి, మనకి మనం ముందే దండ ఏ విధంగా కట్టుకోవాలో సో ఈ విధంగా వీటిని తీసేసి ఉంచేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా వీటిని, ఇదిగోండి ఇవి ఇవన్నీ మనం ముందు తీసేసుకోవాలి వీటికి ఉన్న అన్నీని. సో ఆ విధంగా అవి ఉంచి మనం దండ అయితే స్వామివారికి వేయకూడదు అనమాట. సో అవి తీసేసి సో ఈ విధంగా ముక్కలుగా ఫస్ట్ మనం తీసుకున్నప్పుడు ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటే చాలా ఈజీ అవుతుంది అనమాట. సో మనకి సో గాయస్ మీకు రాకపోతే కనుక మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా నేర్చుకుంటారు. ఏమీ లేదండి. సో ఫస్ట్ మనం ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఈ రెండిట్లు మనకు వేరొకరు అందించాల్సిన అవసరం కూడా ఉండదు. సో ఈ విధంగా ఇలా పెట్టిన తర్వాత ఒక్క ముడి ఇలా తిప్పితే చాలు. ఆల్రెడీ లాస్ట్ ఒక టూ వీడియోస్ ఉంటాయండి, విరజాజుల్లో వీడియో ఒకటి, అలాగే కనకాంబరాల వీడియో ఒకటి కూడా ఉంటుంది. సేమ్ యాజ్ it is, కానీ తులసిమాల కట్టడం అయితే చాలామందికి రాదు, కొంచెం టఫ్ అని ఫీల్ అవుతూ ఉంటారు. సో అదేం లేదండి. సో చూసేయండి ఇగో ఈ విధంగా. ఇదిగోండి, ఇంక మనకు అందించే వాళ్ళు కూడా అవసరం లేదు, మనమే చక్క ఇలా రెండు రెండు ఈ విధంగా పెట్టేసుకొని దారం ఏమీ లేదు. సో ఇలా తిప్పి పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. సో వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా సో ఇలా అయితే కట్టేసుకోవడమే. సో గాయస్ మీలో ఎంతమందికి వచ్చో కూడా నాకైతే కమెంట్ చేసేసేయండి. సో మా విలేజ్లో ఎప్పుడు ఏదైనా పూజ అయినా నాకు తెచ్చి ఇచ్చేవాళ్ళు అనమాట, తులసిమాల కట్టడం వచ్చు అని చెప్పేసి. సో నాకైతే బాగా అలవాటు అయిపోయింది తులసిమాల కట్టడం. సో ఈ విధంగా అయితే కట్టేసుకోవడమేనండి. అలానే గరిక కూడా కడతాను నెక్స్ట్ వీడియోలో. వినాయకుడికి ఇష్టమైన గరికమాల ఎలా కట్టుకోవాలో నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తానండి. సో చూస్తున్నారు కదా ఈ విధంగా, ఇదిగోండి ఇలా రెండు రెండే అటు టు ఇటు కూడా పెట్టుకోవచ్చు. అప్పుడు మాల అనేది కొంచెం డిఫరెంట్గా వస్తుంది అనమాట, థిక్గా. సో ఇలా అయితే సరిపోతుంది మనకి, ఎక్కువ తులసి అనేది ఉండదు కదా. సో మనకున్నంతలోనే దాన్నే మనం లెంత్ పెంచుకోవడానికి కూడా అవుతుంది, ఇది సాగుతుంది కూడా కదా. సో చూపిస్తాను మళ్ళీ ఒకసారి మీకు. సో అది ఏ విధంగా చూడండి, మాల చిన్న దండైనా మనం దీన్ని పెద్దదిగా చేసుకోవచ్చు. సో ఈ విధంగా చూసారా దండ, ఇది మనకి సాగుతుందండి. మనం స్వామివారికి వేసిన, రామాలయంలో రాముల వారు సీతమ్మకి వేసినా, ఎవరికి వేసినా ఇంత తిక్కుగా వేసుకోలేం కదండి, తక్కువ తులసి ఉన్నప్పుడే. సో చూసారా ఈ విధంగా, ఇదిగోండి ఇలా కొంచెం అయితే ఇది సాగుతుంది అనమాట. ఇదిగోండి చాలా చిన్న దానిలా కనిపించినా కానీ ఇదిగోండి ఈ విధంగా.
కానీ ఇవి వేసినప్పటికి మాత్రం చాలా అందంగా అయితే వస్తుందండి. అలంకరణ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా కట్టుకుంటే చాలా బాగుంటుందండి అలంకరణ వరకు అయితే. నేనైతే చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరు ఎప్పుడైనా ఈ విధంగా కట్టుకున్నారా ఫ్రెండ్స్? గాయస్, మీరు ఎప్పుడు ఇలా కట్టుకున్నట్లయితే నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. చాలా ఈజీ, ఇంకా రాలేని వాళ్ళైతే నేర్చుకోండి చూసి. ఏమీ లేదు, జస్ట్ మనం చూసే విధానం బట్టి కట్టే విధానాన్ని బట్టే ఉంటుంది అనమాట. సో చెప్తున్నాను కదా, ఇలా రెండు రెండే, ఎక్కువ కాదు. సో రెండు రెండు ఇలా పెట్టి ఇలా మడత పెట్టి జస్ట్ వన్ లేయర్ ఇలా తిప్పి ఈ దారం ఉంది కదండి, సో దీన్ని కింద నుంచి పెట్టుకొని జస్ట్ ఇక ఇలా తిప్పితే చాలు, ముడి పడుతుంది. సో మనకు ఆ ముడి ఇంపార్టెంటు. ఇంకా తులసి ఎక్కడైనా జారిపోతుందేమో అనుకుంటే ఇంకొకసారి మళ్ళీ రెండొక ముడి వేసుకుంటే సరిపోతుంది అనమాట. సో చెప్పాను కదా, వెన్నెలు అనమాట, వెన్నెలు అంటారు వీటిని. ఇదిగోండి ఒక్కొక్కటి ఉండిపోయింది కదా, సో ఇవైతే ఉండకూడదు అనమాట. ఈ విధంగా ఇలా ఈ వెన్నెలన్నిటిని ముందే తీసేసుకొని స్వామివారికి మనం అలంకరణ చేసినప్పుడు వెన్నెలు అయితే ఉండకూడదటండి. సో వాటన్నిటిని ముందే తీసేసుకొని మనం కట్టుకున్నప్పుడే ఇలా రెండు రెండిట్లు జత చేసుకొని ఈ విధంగా కట్టేసుకోవడమేనండి. చాలా ఈజీ అనమాట. పూలమాల కంటే తులసిమాల కట్టడం చాలా ఈజీ అండి. సో గాయస్, మీరు నేర్చుకుంటారని అయితే మీకు అందరికీ వీడియో ఉప ఉపయోగపడుతుందని అయితే నేను వీడియో అయితే చేయడం జరిగిందనమాట. సో మనకి ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఎక్కువ ఏడు శనివారాల వ్రతం అయితే చేసుకుంటున్నారు కదా చాలామంది. ఇప్పుడు ఎక్కడ చూసినా ట్రెండింగ్ లాగా ఉంది, ఎవరు పడితే వాళ్ళే ఎక్కువ మంది చేసుకుంటున్నారు. ఆ స్వామివారి అనుగ్రహం మనందరిపైన ఉండాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూసేయండి ఈ విధంగా. ఇంకా దండ అయితే ఇలా పొడవుగా అయితే ఇలా వచ్చింది. ఇంకా నేనైతే సీతా శ్రీరాముల వారికి అయితే ఈ దండనైతే కూర్చుతున్నానండి. రేపైతే మార్నింగ్ అయితే వేస్తామన్నమాట ఆ రాముల వారికి. సో మనం వెంకటేశ్వర స్వామికి ఎంత ఇష్టమో రాముల వారికి కూడా అంతే ఇష్టం అనమాట. సో అందుకనే వీక్లీ వన్స్ అయినా నేను ఇలా కడతానండి. ఇంటి ముందు వాళ్ళకైతే పెద్ద చెట్టు ఉంది, తులసి చెట్టు. సో ఆ చెట్టుది అసలు యాక్చువల్గా బుధవారం పూట కట్ చేసుకొని శనివారం పూట అలా వేసుకుంటాము. సో ఇంక ఇప్పుడు మా ఊర్లో రామాలయం కట్టారని ముందు వీడియోలో మీకు చెప్పాను కదా. సో వీక్లీ వన్స్ అలా అయితే పువ్వుల దండ, నందివర్ధనాలు అయితే నందివర్ధనాలు. సో ఇదైతే ఇది రెండుట్లో ఏది మనకి వీలుగా ఉండి అనుకుంటే దాన్ని బట్టి నేనైతే దండ అయితే కూర్చున్నాను అనమాట. ఇలాగ కట్టడం వచ్చు కాబట్టి ఈజీగా ఒక పావు గంట స్పెండ్ చేస్తే మనం ఆ స్వామివారికి అయితే మనం అయితే దండ అయితే కట్టేసి ఇచ్చేయచ్చు కదా అని చెప్పేసి బద్దకించకుండా అయితే కడుతున్నాను అనమాట. సో అందరూ అయితే చాలా బాగా కడుతున్నావని ఎవ్రీ వీక్ అయితే నాకు తీసుకొచ్చి ఇస్తారనమాట, కడతాను. సో నేనే ఇంకా నాకు దగ్గరలో ఇక్కడ ఉంది కాబట్టి మా ఇంటి దగ్గర ఈరోజు అయితే నేనే ఏరి కట్టడం అయితే జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా కట్టడం వచ్చినట్లయితే కమెంట్ చేసేయండి. చాలామంది కమెంట్స్ చేయట్లేదు, సో కమెంట్ చేస్తేనే కదా తెలిసేది. సో ఫ్రెండ్స్, కమెంట్ అయితే చేసేయండి. ఇంకా దండ అయితే ఆఖరికి వచ్చేసింది అనమాట.
చూస్తున్నారు కదా, ఇంకా రాలేని వాళ్ళైతే ఈజీగా నేర్చుకునే విధానం మళ్ళీ మీకు ఇంకొకసారి చెప్తున్నాను. సో ఈ విధంగా పెట్టి జస్ట్ తిప్పడమేనండి. మనం ఏదైతే రెండింటిని పెట్టామో ఆ మధ్య నుంచి లాగడము. లాస్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా ఉంటుందండి, విరజాజుల వీడియో ఉంటుంది. సో మీకు ఎవరికైనా కావాలంటే ఆ వీడియో లింక్ పెట్టమంటే ఆ వీడియోని లింక్ పెడతాను, మీరు కమెంట్ చేసేసేయండి, లేదంటే నా వీడియోలో అన్నిటిలో ఉంటుంది. సో ఈ విధంగా కట్టుకోండి, చాలా మంచిది, చాలా బాగుంటుంది కూడా. ఇంకా పువ్వులు కట్టడం రాలేని వాళ్ళు ఫస్ట్ ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ట్రై చేస్తే మీకు పువ్వులు కట్టడం కూడా ఈజీగా వచ్చేస్తుంది. గరిక ట్రై చేయండి, అలానే తులసి మాల కూడా ట్రై చేసేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ ఉపయోగపడుతుందని అయితే నేను చేశాను. వాళ్ళకి కూడా రాలేని వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. సో మీరందరూ ఎప్పుడు నాకు ఈ విధంగానే హెల్ప్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చేసేయండి. ఎవరు వీడియోస్ చూస్తున్నారు కానీ కమెంట్స్ అయితే పెట్టట్లేదు, సో కమెంట్స్ అయితే పెట్టేయండి. అలానే మీరందరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలని అయితే నేను కోరుకుంటున్నానండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకా చివరికైతే వచ్చేసింది దండ అయితే ఇంతకైతే కట్టేసాను, ఇంకా లాస్ట్కి వచ్చేసింది చూసారు కదా. సో మనం నేను వీడియో ఎంతసేపు చేశాను, సెవెన్ మినిట్స్ are eight మినిట్స్లో మనం దండ అయితే కట్టేసుకోవచ్చు. గంటల గంటలు అయితే అవసరం లేదండి. సో చూస్తున్నారు కదా, ఇంకా తులసి కూడా అయిపోయింది ఇక్కడ. ఇదిగోండి, ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు ఇలా నేర్చుకోండి, చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. మనకు ఒకరు అందించాలి అనే అవసరం కూడా ఉండదు. సో మనమే తీసుకొని మనమే ఈజీగా కట్టేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి చూసారా, చిన్న దండ వచ్చినా చాలు, అమ్మవారైనా ఆ సీతా శ్రీరాముల వారైనా వెంకటేశ్వర స్వామి ఫోటో ఏ ఫోటోకైనా ఈజీగా సరిపోతుంది. చూస్తున్నారు కదా గాయస్, ఇంకైతే లాస్ట్కి అయితే వచ్చేసింది, కరెక్ట్గా లెక్కగా వచ్చిందనమాట, ఇంకెక్కువ తక్కువ లేకుండానా ఇంకైతే అయిపో వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు అందరూ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇక దండ ఒకసారి మళ్ళీ ఇంకొకసారి మీకు అయితే చూపిస్తున్నాను. మళ్ళీ మన లాస్ట్లో కూడా కొంచెం దారం అయితే వదులుకుంటే సరిపోతుంది అనమాట, ఇంత ముక్క. సో కొంచెం సాగదీద్దామండి దీన్ని. ఇదిగోండి, సో చూసారు కదా ఇలా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది. ఇంకా ఫోటోలకి వేసినప్పుడు మనం ఈ విధంగా ఎలా వేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, తక్కువలాగా అనిపించింది తులసి, కానీ చాలా ఎక్కువ దండ అయితే వచ్చిందండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సరిపోదేమో అనుకున్నాను నేను, సరిపోయింది. లెంత్ కూడా చాలా బాగా వచ్చింది. చూస్తున్నారు కదా గాయస్, ఇంకా మీరందరికీ ఉపయోగపడుతుందని అయితే ఈ వీడియో చేయడం జరిగింది. Thanks for watching. Thank you guys. Bye to all.